మాట్లాడినా సంబంధించిన ఇంట్లో కడతారు కదా, శివపార్వతులతో సమానం. మిస్టర్ శ్రీకృష్ణుడు బంధాన్ని కాదు, దేవుడిచ్చిన అన్నయ్యలు ఇంతమంది ఉంటారని అనుకుంటున్నా. ఇంటికి వచ్చిండ్రు గోమాత ఉంది
ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేషు మీద.
ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే బోనం రాకేష్ అన్న ఆట చూడరే.
అండి. నర్సాపూర్ నుంచి చాలా అభిమానంతో చాలా ప్రేమతోని నా దగ్గరికి ఇంటి దగ్గరికి వచ్చి దగ్గరుండి హోటల్కి తీసుకొచ్చి భోజనం చేపించి, అలాగే రాఖీ అంటే ఇది రాఖీకి సంబంధించిన బంధానికి సంబంధించినటువంటి పండగ సెలబ్రేషన్ వీళ్ళు హోటల్కి తీసుకొచ్చి చేపిస్తున్నారు. నర్సాపూర్ దగ్గర రెడ్డిపల్లి అంతే కదా, నర్సాపూర్ దగ్గర రెడ్డిపల్లి ముత్తు అనమాట. ముత్తు అండ్ ఆయన వైఫ్, ఇద్దరు కూతుర్లు. వాళ్ళు నా యొక్క బంధాన్ని అంటే నా నా బంధాన్ని పెంచుకోవడానికి రాఖీ కట్టడానికి అందరు ఎట్లయినా ఇంటికి వచ్చి ఇంట్లో కడతారు కదా, అయితే రాఖీ కట్టిన తర్వాత మనం వాళ్ళకి అక్క చెల్లెలకి మనం ఇస్తాము. అట్లా కాకుండా ఎప్పటి నుంచో వాళ్ళకు నన్ను బయటకు తీసుకొచ్చి తినిపియాలనేసి వాళ్ళ కోరిక ఉంది. ఆ కోరిక ఎందుకంటే ఇప్పుడు ఎట్లయినా నేను తినిపిస్తా, తినిపియను కాదు, కానీ వాళ్ళ కోరిక కూడా మనం వద్దనొద్దు కదా. దాదాపు అది ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి నాకు తినిపియాలి. ఎందుకంటే సికింద్రాబాద్ బోనానికి కానీ లేకపోతే కొమరవెల్లి కానీ మిగతా మిగతా దగ్గరికి ముత్తు వస్తాడు. వాళ్ళ ఊర్లో కూడా నేను నర్సాపూర్లో తునికి పోచమ్మ దగ్గర బోనం ఎత్తిన అప్పుడు కూడా అన్నాడు మా ఇంటికి వచ్చి చే భోజనం చేసుకొని చేయగలిగిపోవాలని చెప్పిండు. అప్పుడు ఆ సందర్భంలో మనకు కుదరలేదు. ఇప్పుడు రాఖీ కట్టడమే కాకుండా నేను పెట్టేది పెడతా, నేను తినిపించే తినిపిస్తా, కానీ ఈ యొక్క కోరిక మాది చిన్న కోరిక, మాది మన్నించండి, వినండి, ఖచ్చితంగా మీరు బయటికి రండి అని చెప్పి ఎక్కడనో మా అమ్మ మా ఇల్లు అంబర్పేటలో ఉంటే అంబర్పేట నుంచి తిరుమలగిరి సికింద్రాబాద్ జుబ్లీ ఆ డిపో దాటిన తర్వాత తిరుమలగిరిలో ఈ పెద్ద హోటల్కి తీసుకొచ్చి భోజనం చేపిస్తున్నారు. ఇక్కడనే రాఖీ కట్టడం జరుగుతుంది. వాళ్ళు చెప్పిండ్రు హోటల్లో తినపెట్టినాక రాఖీ కడతాము అని. చాలా చాలా ధన్యవాదాలు ఇద్దరు భార్య భర్తలకి. మనకి ఇద్దరు భార్య భర్తలు ఉంటే ఆది దంపతులు శివపార్వతులతో సమానం కాబట్టి వాళ్ళిద్దరికి కూడా ధన్యవాదాలు. వాళ్ళిద్దరు చిన్న కూతుర్లు, ఇక్కడ ఒక ఆమె ఉంది, అక్కడ ఒక ఆమె ఉంది. వాళ్ళిద్దరు కూడా విద్య బుద్ధి జ్ఞానము అంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ కాశీ అన్నపూర్ణేశ్వరి మాతాకి జై. ఇలా ఇలాంటి బంధాలు వందేళ్ళు కాదు వెయ్యేళ్ళు కలకలలాడాలి. వీళ్ళు ఎట్లా నన్ను అభిమానిస్తారో ఈచ్ ఎవరి వన్ ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా నన్ను అలాగే అభిమానించాలి, గౌరవించాలి, మీరు ప్రేమించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ పేరు పేరున ధన్యవాదాలు. నమస్తే. శరణార్థి సర్వే జనా సుఖినో భవంతు.
ఇట్రా
మామ
పైన అడగాలి.
కూసో అన్న.
కూసో.
గవల దండల గజ్జల నాదుల గంతులయ్యవే ఎల్లమ్మ సింధులయ్యవే, ఈరాగోల శతావటి రంగా మాడవే ఎల్లమ్మ తల్లి ఆడవే. ఆషాఢ మాసమచ్చే అమ్మలు రారే ఆదిశక్తులు రారే, వ్యాపారిలలు శతావటి అమ్మాలాడరే శివలెత్తి ఆడరే. గవల దండల ఈరాగోల గవల దండల ఈరాగోల గవల దండల గజ్జల నాదుల గంతులయ్యవే ఎల్లమ్మ సింధులయ్యవే, ఈరాగోల శతావటి రంగా మాడవే ఎల్లమ్మ తల్లి ఆడవే.
అందరూ ఆడలేక వాళ్ళ వెంట తీసుకొచ్చి ఇవన్నీ సర్ప్రైజ్ ఇస్తున్నారు. సర్ప్రైజ్
ఆషాఢ మొదటి వారం గోలు కొండలో జగదంబరేను కెల్లమ్మకు బోనం మీద బోనమెత్తి అన్నా గదిలేనే రకషణ బోనం గదిలేనే. మోకాళ్ళ మీద అన్న కొండను ఎక్కగా గోలు కొండను ఎక్కగా దిల్లం బల్లెం సపులతోని ఆటలాడుతూ తల్లి సన్నిధి చేరనే. గండ దీపాలు చిన్న పెద్దాల గండ దీపాలు చిన్న పెద్దాల గవల దండల గజ్జల నాదుల గంతులయ్యవే ఎల్లమ్మ సింధులయ్యవే, ఈరాగోల శతావటి రంగా మాడవే ఎల్లమ్మ తల్లి ఆడవే. బల్గంపేట బాయిలోన బంగారు తల్లి దేవి రేణుకెల్లమ్మ, బ్రహ్మాండ మేలేటి తల్లి ఎల్లమ్మ భక్తులగా మాయమ్మ. అంగరంగ వైభవంగ బల్గంపేటలో ఎల్లమ్మ కళ్యాణమే అవ్వగా మా బోనం రాకేష్ అన్న బోనం ఎత్తిండే తల్లికి తలవాలు పోసిండే. దిల్లం బల్లెం పల్లె పట్నం దిల్లం బల్లెం పల్లె పట్నం గవల దండల గజ్జల నాదుల గంతులయ్యవే ఎల్లమ్మ సింధులయ్యవే, ఈరాగోల శతావటి రంగా మాడవే ఎల్లమ్మ తల్లి ఆడవే.
సూపర్.
సికింద్రాబాదులో వెలిసిన ఉజ్జయిని మంకాళి తల్లి దేవి మంకాళి, మా చింతలన్నీ తీచేటి బంగారు తల్లి వే లస్కరు మంకాలమ్మ. ఏటేటా ఆషాఢ మాసములో నా తల్లికి బోనాలమ్మో, పట్నమంతా నీ సెంతకు వద్దూరమ్మో భక్తితో గొల్దూరమ్మా. పోతరాజులా అంగారంగా, పోతరాజులా అంగారంగా, కవల దండల గజ్జల నాగుల గంతులయ్యవే ఎల్లమ్మ సింధులయ్యవే, తీరాగోల శతావతి రంగా మాడవే ఎల్లమ్మ తల్లి ఆడవే.
దేవుడిచ్చిన అన్నయ్యలు ఇంతమంది ఇంత ఎప్పుడన్నా కొట్టిండండి బొక్కలు ఇరగొట్టొచ్చు. కొట్టొద్దు మా చెల్లెని, కొట్టొద్దు, తిట్టొద్దు. ఎంతమంది అన్నయ్యలు ఉన్నారు యూట్యూబ్లో, అందరు వింటున్నారు.
అరే గంగమ్మ గౌరమ్మ కనక దుర్గమ్మ కాళిక దేవి తల్లి భద్రకాళి, బదివసమ్మ మైసమ్మ మారెమ్మ తల్లి దేవి నాగులమ్మ, నీ ప్రియ భక్తుడు రాకేష్ అన్న నిత్యం గొలిసనే తల్లి సేవలు చేసనే, పది ఏటా మరువక బోనాలెత్తే.
ఆ తమ్ముళ్ళు అన్నలు కొట్టినావు అనుకో బొక్కలు ఇరగొడతాం. మంచిగా చూసుకో, మంచిగా చూసుకో. అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు, సకల దేవత అనుగ్రహ ప్రాప్తిరస్తు, దినదిన అభివృద్ధి ప్రాప్తిరస్తు, పుత్ర సంతాన ప్రాప్తిరస్తు. కొడుకు పుట్టాల చాలా చక్కగా నాలాగా అందంగా శ్రీరామచంద్రుడు పుట్టాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
ర్యాపిడో బుక్ చేసుకోరు
ఎవరైనా కూడా ఇంటికి వచ్చి రాఖీ కడతారంటే ఇంటికి వచ్చిండ్రు, రావడం జరిగింది. ఇంటి దగ్గరకు వచ్చినాక ఏదైతే రాఖీ కట్టేది ఉంటుందో ఆ రాఖీ కట్టండి, మంచి భోజనం చేసుకుని కడుపు నిండా మేము పెట్టిన చీర సారనో ఏదో తీసుకొని వెళ్ళండి అంటే అది ఎట్లయినా తీసుకుంటాం, ఎట్లయినా కానీ ఎప్పుడైనా మీరే తినిపిస్తారు. ఎన్నోసార్లు మనమే తినిపించడం జరిగింది. అంటే అక్కడక్కడ బోనాల దగ్గరికి రావడం, జాతరలలో మనమే తినిపించడం జరిగింది. తన వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మేమే ఒక హోటల్కి దగ్గరుండి హోటల్కి తీసుకుపోయి రాఖీ కట్టి తినిపించి మళ్ళీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాం అని అలా అన్నారు. మా కారులోనే మా నైన్ లక్కీ నెంబర్ నైన్ నవకనక దుర్గాదేవి నవ నవరాత్రులలో మన వినాయకుడి నవరాత్రులు అంటాం, దుర్గా నవరాత్రులు అంటాం, నవగ్రహాలు అంటాం. అలా నా కార్ నెంబర్ నైన్, ఆ కార్లోనే ఇక్కడ దాకా, ఇక్కడ అంబర్పేట నుంచి సికింద్రాబాద్ దగ్గర కార్వాన్ దగ్గర తిరుమలగిరి దగ్గరికి హోటల్కి తీసుకొని రావడం జరిగింది. చాలా చక్కగా అద్భుతంగా కడుపు నిండా తినిపించిండ్రు, రాఖీలు కట్టిండ్రు. మేము పెట్టే చీర ఆమెకు సార పెట్టేసి అలా మనం వెళ్ళిపోదాం. ఎన్నో ఎన్నో పనులు ఉన్నాయి ఇంకా. ఈరోజు సాయంత్రం బోనం కూడా ఉంది. ఆ బోనం కార్యక్రమంలో అటెండ్ కావాలి, మళ్ళీ తయారు కావాలి, సమయం కూడా పడుతుంది కాబట్టి వెళ్దామండి. అందరు ఇలాగే మంచిగా అభిమానించండి. భక్తులు మన నర్సాపూర్లో ఉంటారు, రెడ్డి రెడ్డి రెడ్డిపల్లి రెడ్డిపల్లి విలేజ్లో ఉంటారు.
రెడ్డిపల్లి.
భక్తులు చాలా అద్భుతంగా మంచిగా ఉండాలి. నమ్ము మమ్మల్ని నమ్ముకున్నందుకైతే మంచిగా ఉన్నారు. ఇద్దరు కూతుర్లు పుట్టిన మహాలక్ష్మి అమ్మవార్లు. ఆడవిళ్ళు అంటే చాలా నారాజు అయిపోతారు, కానీ ముస్లిం వాళ్ళు బేటీ అయితే రోటీ అంటారు. ఎవరింట్లో బిడ్డలు ఉంటే అంట నడియాడుతుంది లక్ష్మీమాత. మనము వాళ్ళ వాళ్ళని కన్నా కానీ వాళ్ళ రా తలరాతలు కానీ చాలామంది కొడుకులు కావాలి కొడుకులు కావాలని యమధర్మరాజులనే కన్నారు. చాలామంది కొడుకులు సతాయిస్తుండ్రు, గంజాయిలు, డ్రగ్స్లు, తాగడము, కొట్టడం, తిట్టడం ఎన్నో జరుగుతున్నాయి. కానీ ఆడపిల్లలు ఎప్పుడు అంత ఘనముగా సతాయించరు, కొద్ది జిద్దు మారం చేస్తారు అంతే. నేనైతే చాలా అదృష్టవంతుని. లక్ష్మీ సరస్వతి పార్వతిని జగన్మాతలని కన్నా ఆ తర్వాత వీళ్ళకి ఆల్మోస్ట్ ఉన్నారు లక్ష్మీ ఉంది, సరస్వతి ఉంది. అలాగే ఒక వీళ్ళ తోడుకు ఆ శివుడో పరశురాముడో వినాయకుడు వచ్చేస్తే బాగుంటుందని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. చాలా చాలా ధన్యవాదాలు. ఇలాగే చాలామంది భక్త జనాభా మమ్మల్ని అభిమానించాలి. చాలామంది ఉన్నారు, లేరని కాదు, కానీ ఎప్పుడు మనం ఎవరితో బయటికి వెళ్ళడము స్పెండ్ చేయడం లేదు. ఎందుకంటే మనకి ఎప్పుడు జీవితం జీవితంలో ఏవేవి ఉంటాయి అవి రొటీన్ అవుతూనే ఉంటాయి, మనం కష్టపడుతూనే ఉంటాం, మనకు సమయం దొరకదు. ఇప్పుడు బోనాలు ఆ దేవుని లగ్గాలలో బిజీ ఉంటాం కాబట్టి. ఇంతమంది మీకు అన్నలు తమ్ముడు ఉన్నాడు, మన అన్న లేడుగా, అన్న వచ్చేసిండు. కాబట్టి ఆ ప్రకారంగా మీ అందరికి కూడా అన్నదమ్ములు లేని వాళ్ళకి నేను అన్నదమ్ములు ఉన్నా రావాలంటే కూడా వచ్చి కట్టొచ్చు మా ఇంటి దగ్గరికి, ఆల్వేస్ welcome. కాబట్టి అందరు బాగుండాలి. పేరు పేరున మీ అందరికీ రక్షాబంధన్, హ్యాపీ రక్షాబంధన్. అయిపోయింది పండుగ, కానీ పదిహేను రోజులు జరుగుతుంది. ఇప్పుడు వచ్చే అమా అమావాస్య తర్వాత ఐదు రోజులకు వినాయకుడు కూర్చునేదాకా, వినాయకునికి సంతోషిమాత వచ్చి రాఖీ కట్టేదాకా ఈ సందర్భం చేసుకోవచ్చు. ఇప్పటికి మూడు రోజులు అయింది మన రాఖీల పౌర్ణమి అయిపోయి, ఇది థర్డ్ డే అయినా కూడా ఎవరు ఎప్పుడు కట్టింది లెక్క కాదు, ఎంత ప్రేమతో వచ్చిండ్రు. దాదాపు అరవై కిలోమీటర్లు డెబ్బై కిలోమీటర్లకి వెళ్ళి వచ్చి మా ఇంటి దాకా వచ్చి నన్ను మళ్ళీ అక్కడికి వెళ్ళి సికింద్రాబాద్కి తోలుకొచ్చి ఇక్కడ మంచి భోజనం చేపించి చాలా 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 ధన్యవాదాలు ఈ ప్రేమకి. ఇలాగే రుణపడి ఉంటాను మీ అందరికీ. అమ్మవారి అనుగ్రహం మీ అందరి పట్ల ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. చీర పెడతాం. ఈ చీర పైన కూడా మన గోమాత ఉంది, చాలా బాగా బ్రహ్మాండంగా.
అరే చేల్! అరే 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 ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేషు మీద.
ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలే వచ్చి మురిసె చూడరే.
బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలే వచ్చే మురిసె చూడరే.
అరే ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేషు మీద.
ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలు వచ్చి మురిసె చూడరే.
బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలే వచ్చే మురిసె చూడరే.
అబ్బాయి.